ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాసులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వాదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని వస్తున్నాయి. మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, కటాక్షం యోగం, విద్య ప్రాప్తి. మరి విద్యలో కూడా చదువులో కూడా చూసుకుంటే పెద్ద విద్య, పెద్ద స్థాయిగా రావాల్సిన యోగం ఉంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు నెరవేరాల్సిన టయాలు కూడా కొన్ని దగ్గరకు వచ్చి దూరం కావటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, డబ్బులు నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం. కాబట్టి ప్రజా దృష్టి కూడా ఎక్కువగా కనబడుతుంది. ఆ ప్రజా దృష్టి వల్ల మైండ్ త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, డబ్బులు చేతిలో నిలబడుకోకుండా ఉండటం, అనుకున్న పని చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాగా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి.
మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సి ఉన్నాయి. వీళ్ళు చేసే డ్యూటీలో కూడా పై అధికారుల నుంచి కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి వీళ్ళకి కొత్త కొత్త కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సిన కూడా ఉంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే సంతానంలో కానీ వైవాహిక జీవితం, భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని సికాకులు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో మధ్యలో లేనిపోయిన వాళ్ళు కొంత అనుమానాలు కొన్ని చెప్పి కొన్ని సంసారాన్ని ఇలా ఎడగొట్టాలని కూడా చాలామంది ప్రయత్నాలు చేసి మీకు చెప్పి మీ కుటుంబాన్ని ఇలా నాశనం చేయాలని కూడా చాలా వరకు చెప్పుతూ మిమ్మల్ని ఏదో ఒక విధంగా డిస్టర్బెంట్ చేస్తూ మనశ్శాంతి లేకోకుండా చేస్తున్నారు. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా మీకు మనశ్శాంతి లేకోకుండా ఉండటం, డబ్బు నిలబడుకోకుండా ఉండటం, చేసే కార్యక్రమం మీకు చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మీకు నామం పెట్టడం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ కొత్త సంవత్సరమున నూతన సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా చేయాల్సి ఉన్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా మీకు అన్ని కొన్ని పనులు సులువు అవుతున్నాయి. కాబట్టి మూడు గ్రహాలు ఎదురు చూస్తున్నాయి మీ మీద. ఆ మూడు గ్రహాలకు మీరు శాంతం చేసుకుంటే దానికి కాలభైరవ స్తోత్రాన్ని చదువుకొని కాలభైరవ గుడికి వెళ్ళి కాలభైరవుడికి పూజా బలం చేసి కాలభైరవుడికి జ్యోతులు వెలిగించినట్టుగా అయితే తప్పకుండా ఆరోగ్యంలో కానీ, విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ, భార్యాభర్తల్లో కానీ, చేసే కార్యక్రమాలలో కానీ మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఇబ్బంది పడుతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ మీ పిల్లల మీద ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి జాతక చక్రం వేసి అన్నీ వివరించేసి జాతక గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.